నెక్స్ట్ సమ్మర్లో కూడా వీళ్ళు ఎండ తాపానికి గురి కాకుండా వీళ్ళు పెట్టుకున్నటువంటి షెడ్లు అనేది చాలా బాగుంది. నెక్స్ట్ ఏంటంటే షెడ్ పైకి ఎక్కిచ్చేసి దానివల్ల ఏమవుతుందంటే ఎండ వేసవి కాలంలో ఎండ తాపానికి గురి కాకుండా బర్డ్స్ అనేది స్ట్రెస్ బారిన పడకుండా చాలా బాగుంటాయి అన్నట్టు.
బయట తీద్దాం అవసరం లేదు.
వీళ్ళు లిఫ్టింగ్ చేసేటప్పుడు కంపెనీలో ఒకేసారి ఆల్ ఇన్ వన్ ఆల్ అంటే మనకు ఏమైనా లేట్ చేస్తున్నారా లేకపోతే ఒక 1 వీక్ 3 వీక్స్ చేస్తున్నారా? కొన్ని కంపెనీల నుంచి మనకి ఎలా ఉంటుందంటే ఒక ఫస్ట్ ఒక బండి పెట్టేసి మధ్యలో ఒక 1 వీక్ గ్యాప్ ఇవ్వడం వల్ల ఎఫ్సిఆర్లు పోగొడుతున్నారు అనేది టాక్ ఉంది. మన వరకు ఎట్లా ఉంది ప్రజెంట్?
అవునన్నా. ఇందులో అయితే నాకు 2 డేస్లో కంప్లీట్ చేసినారు అన్న.
2 డేస్లో కంప్లీట్ చేస్తున్నారు.
2 డేస్, రెండు బ్యాచ్లు 2 డేస్లో కంప్లీట్ చేసారు. ఫస్ట్ డే 4, తర్వాతకి వచ్చేసరికి 2200 అట్లా చేసేసినారు.
ఓకే.
నాకు ఏం రిస్క్ లేకుండా చేసినారు వీళ్ళైతే, ఏం ప్రాబ్లం. మిగతా దాంట్లో ఆ ప్రాబ్లం ఉందని చెప్పేసి లిఫ్టింగ్కి 6000 పెట్టవలసిన పరిస్థితి వచ్చింది నాకు.
ఓకే. ఓకే.
500 ఇవాళ 500 పెడతాడు, మొత్తం ఫీడర్లను లేవటం అంటాడు. అట్లా మోటాలిటీ స్ట్రెస్, అట్లా స్ట్రెస్ అయిపోయి బాడీ వెయిట్ తక్కువ అవుతుంది, ఎఫ్సార్ పోయిందని చెప్పేసి అట్లా లొల్లి ఉంటుండే.
ఓకే.
ఈ కంపెనీలో మాత్రము ఈ రోజు లిఫ్టింగ్ ఉందంటే బండ్లు వస్తే కంపల్సరీ బండ్లు పెట్టుకుంటారు వాళ్ళు. మళ్ళీ తొందరగా పెట్టుకుంటారు వీళ్ళైతే.
ఓకే.